యేసు మరియు ఆయన శిష్యులు యెరూషలేముకు వెళ్తున్నారు. ఆ నగరం రద్దీగా ఉంది మరియు పాస్కా పండుగకు సిద్ధమవుతున్న ప్రజలతో నిండి ఉంది. కానీ యేసు తాను నిజంగా ఎవరో అందరికీ చూపించే చాలా ప్రత్యేకమైన పని చేయబోతున్నాడు. యేసు తన ఇద్దరు శిష్యులను చూసి, ముందున్న గ్రామంలోకి వెళ్ళండి, అక్కడ కట్టి ఉన్న ఒక చిన్న గాడిదను మీరు కనుగొంటారు, ఎవరూ ఎప్పుడూ ఎక్కనిది. దానిని విప్పి నా దగ్గరకు తీసుకురండి. ఎవరైనా ఎందుకు అని అడిగితే, ప్రభువుకు అది అవసరం అని చెప్పండి. ఆ ఇద్దరు శిష్యులు యేసు చెప్పినట్లే చేశారు మరియు ఏమీ ఊహించండి? వారు గాడిదను కనుగొన్నారు, ఆయన వివరించినట్లే. మీరు ఆ గాడిద పిల్లను ఎందుకు విప్పుతున్నారు? ప్రభువుకు అది అవసరం. శిష్యులు గాడిదను యేసు దగ్గరకు తీసుకువచ్చారు. వారు మెల్లగా తమ వస్త్రాలను దాని వీపుపై ఉంచి మృదువైన సీటు తయారు చేశారు. తరువాత వారు యేసును ఎక్కేందుకు సహాయం చేశారు. పరలోక రాజు వినయపూర్వకమైన గాడిదపై స్వారీ చేస్తున్నారు. యేసు ప్రయాణిస్తుండగా జనసమూహాలు రోడ్డుపై వరుసలో ఉన్నాయి. వారు తమ వస్త్రాలను రాజ తివాచీలా విసిరివేసి ఆనందంతో ఆనందించారు. ప్రభువు నామమున వచ్చు రాజు ధన్యుడు. పరలోకమందు శాంతియు సర్వోన్నతమందు మహిమయు కలుగునుగాక. అందరూ సంతోషంగా లేరు. జనసమూహంలోని కొంతమంది పరిసయ్యులు యేసుతో, బోధకుడా, నీ శిష్యులను నిశ్శబ్దముగా ఉండుమని చెప్పు అని అన్నారు. కాని యేసు నవ్వి, వారు మౌనంగా ఉంటే రాళ్లు కూడా కేకలు వేస్తాయి అని అన్నాడు. యేసు సైనికులతో లేదా బంగారు కిరీటంతో యెరూషలేములోకి ప్రవేశించలేదు. ఆయన శాంతియుతంగా గాడిదపై ఎక్కి వచ్చాడు, ఎందుకంటే ఆయన భయాన్ని కాదు, ప్రేమను తెచ్చే రాజు. ప్రజలు ఆయనను ఆనందంతో స్వాగతించారు మరియు నేడు మనం కూడా అలాగే చేయమని ఆహ్వానించబడ్డాము. మన వినయపూర్వకమైన రాజు అయిన యేసుకు మన హృదయాలను తెరుద్దాం మరియు ఆయనను స్తుతించడానికి ఎప్పుడూ భయపడకూడదు.